పనిచేశారు. ముఖ్యంగా రాజుగారు, రవి గారు, మేమందరం కూడా చాలా చిన్న చిన్న పనులు చేశాం. అయితే స్వామివారిని కడప నుంచి వచ్చినటువంటి అజరత్తయ్య గారు స్వామివారికి సంకల్పం చేసుకున్నారు. ఏమని అంటే, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని స్వామి అని చెప్పి స్వామివారికి మొక్కుకొని వారు ఒక విశేషమైన మొక్కును మొక్కుకున్నారు. ఏమిటంటే, కడప నుంచి ఇక్కడికి పాదయాత్రగా వచ్చి వారు స్వామి తలయవారు సమర్పించుకున్నారు. వారి అమ్మాయి హిమశ్రీ గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఓం నారాయణ ఆదినారాయణ. వెంకయ్య స్వామి సద్గురువులకు సద్గురు, గురువులకు గురువు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. సామాన్య మనిషిగా జన్మించి అసామాన్య స్థితిని కలిగి ఉండి జనులను తరింపజేస్తూ ఒక్కొక్కసారి చిన్న బాలునిలాగా మరొకసారి ఉన్నతావస్థలో ఉన్నట్టు నటిస్తూ జనులను భ్రమింపజేసేవారు. పంచభూతాలను సైతం శాసించగలవారు. కానీ ఏమీ తెలియనట్టు చాలా సాధారణంగా జీవించారు. ఒక భగవంతుడు మనము గుడికి వెళ్తాం, అన్ని చేస్తూ ఉంటాం, కానీ భగవంతుడు అనేది మనము ఖచ్చితంగా ఒక గురువుని చూపిస్తారు మనకు. ఎందుకంటే కేవలం గురువు మాత్రమే ఒక మనిషిని అజ్ఞానంలో నుంచి, చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకొని రాగలరు. ఒక మనిషి ఎలా జీవించాలనేది వెంకయ్య స్వామి ఆయన సూక్తుల ద్వారా మనకు చాలా చక్కగా బోధించారు. ఎలా అంటే ఆయన చెప్పిన సూక్తులు కానీ ఆయన ఎలా జీవించాలి అని ఎలా అయితే చెప్పారు, ఒక మనిషి ఖచ్చితంగా అలా జీవించినప్పుడు ఆయన ఖచ్చితంగా చేరుకోగలరు. ఉదాహరణకి ఆకలి కొంగు పట్టే వారికి అన్నం పెట్టాలయ్యా అన్నారు. అది మనము సరే అడగచ్చు, మీరు రోజు పెట్టగలమా అంటే, మీరు రోజు ఒక మనిషిని అతిథిని మరి నేను తీసుకురాగలనా అని మీరు అడిగినప్పుడు నేను అతిథికి పెట్టాలని నేను చెప్పట్లేదు. ఒక మూగజీవికి రోజు మన చుట్టూ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, వద్దన్నా కూడా మనము చుట్టుపక్కల కుక్క పిల్లలు కానీ పిల్లి పిల్లలు చూస్తూ ఉంటాము. సో ఆయన చెప్పినట్లు మనము అలా జీవించినప్పుడు మనము ఖచ్చితంగా ఆయన దారిలో మనం నడవగలము. ఇంకా సరే, స్వామి మనం దగ్గర అవ్వాలి స్వామి కంటే ఆయన మన నుంచి కోరేది ఏదైనా ఉంది అంటే అది కాలము, మనసు, కృతజ్ఞతాభావం. మరి కాలము ఎలా మనము సద్వినియోగం చేసుకోవాలి అని అడిగినప్పుడు ఆయన చెప్పారనమాట, భజనలు, సత్సంగము మనం రోజు చేయగలమా అంటే మనము ఇలా జరిగినప్పుడు మనం అటెండ్ అవుతూ ఉంటాము. అలాగే మనం ఇంట్లో చేసుకునే ఒక కాలం అని పెట్టుకుంటాం మనం, పొద్దున కానీ సాయంత్రం కానీ, స్వామి ఈరోజు ఇది జరిగింది, ఇలా చేసాము, ఇది మీ దయ వల్ల ఇలా జరగాలి అని మనం ప్రతిదీ ఆయన చెప్పుకొని చేసినప్పుడు మనం వెన్నంటే ఆయన ఉంటారు ఖచ్చితంగా. నాకు తెలిసి దాదాపు అందరికీ ఆయన స్వప్న దర్శనాలు ఇస్తూ ఉంటారు. అడిగినప్పుడు స్వామి ఇది నేను చేయాలి అనుకుంటున్నాను, చేయాలా వద్దా అని అడిగినప్పుడు.
చెయ్యాలా వద్దా అనేది ఆయన నుంచి ఖచ్చితంగా మనకు సమాధానం అనేది వస్తుంది. మనసు ఇది చాలా విలువైనది. 1000 పూలు ఆయనకు సమర్పించేదానికన్నా మనసు అనే ఒక పువ్వు ఆయనకి సమర్పిస్తే కనుక సద్గురుకి పగ్గాలు అప్పచెప్పాక చింతకు తావే లేదు అన్నట్టు ఒకసారి ఆయనకి సమర్పించిన తర్వాత మనం ఇంకా వేరే దాని గురించి ఆలోచించాల్సిన పని అయితే ఉండదు. ఒక్కసారి మనము ఆయన సర్వస్వ శరణాగతితో మనం ఆయన ముందుకు వెళ్ళినప్పుడు, ఆయన పాదాల మీద పడ్డప్పుడు, ఇంకా స్వామి మీరే నాకు దిక్కు అనుకున్నప్పుడు ఆయన ఇంకా మనం ఆయన చెప్పింది చేయాల్సిందే. ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ నేను చెయ్యను, ఇది నాకు వద్దు అంటే అది కుదరని పని. అది ఖచ్చితంగా నమ్ముకున్నప్పుడు ఆయన ఏదంటే అదే చేయాల్సి వస్తుంది.
శేఖర్ గారు
ఇంకా కృతజ్ఞత భావం అంటే మనల్ని ఆయన ఒక దారికి నడిపించుకొని తీసుకెళ్తున్నప్పుడు మనము అంటే ఇప్పుడు పునరపి మరణం పునరపి జననం అంటాం.
నెక్స్ట్ ఎవరి పేరుందండి? అజరత్తయ్య గారు. ఆయన లేడు ఇప్పుడు తెలంగాణలో. శేఖర్ గారికి ఒక 2 నిమిషాలు అవకాశం ఇవ్వండి. కోట శ్రీనివాసరావు గారు, శేఖర్ గారు.
మళ్ళీ రావడం మళ్ళీ వెళ్ళడం రావడం అనేది ఇది అవ్వదు.
కోట శేఖర్ గారు మన ఇద్దరికీ ఇవ్వాలి.
కేవలం ఒక గురువు మాత్రమే మనల్ని దీని నుంచి మనల్ని బయటపడేయగలరు అనమాట.
సత్యం గారు, శేఖర్ గారు అంతే కదా. ఇంకెవరు ఉన్నారు?
సో ఆయన చెప్పినప్పుడు మనము వినటం కానీ ఆయన సూచనలు మనము పరీక్షించకూడదు గురువుని.
సాంబశివరావు వచ్చాడు. వచ్చాడా? అయితే నెక్స్ట్ ఇచ్చేయండిలే బాబు, 5 నిమిషాలు ఇంకెవదా?
స్వామి మీరు ఇది చెప్పారు, నేను చేయలేదు, నేను చెయ్యను అనే మాట మన దగ్గర నుంచి రాకూడదు.
నెక్స్ట్ తర్వాత ఇచ్చేయండిలే, ఆయనకే సాంబశివరావు.
ఒకసారి ఆయన మనకి ఆదేశం ఇచ్చిన తర్వాత ఉదాహరణకి ఒకసారి నెల్లూరు తహసీల్దార్ గారు వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు మహాత్ములు అని అందరూ చెప్తుంటే విన్నాను, మరి నాకు ఏదైనా మహత్యం చూపించండి అని అడిగారు.
తర్వాత కోటాను ఇంకెవరు ఉన్నారో అది ఇచ్చేయండి కోట శేఖర్ గారు. ఆయనకి నిమిషాలు 5 నిమిషాలు. 5 నిమిషాలు 5 నిమిషాలు కదా ఆయనకే 5 నిమిషాలు.
సరే మీరు మహాత్మ్యం అడుగుతున్నారు కదా అని కొద్దిసేపు ఆలోచించి, ఈయనకు మధ్యాహ్నం భోజనం లేదని రాసేయండి అయ్యా అన్నారు.
ఇచ్చేయండి.
అదేంటి ఆయన తహసీల్దార్ కదా, మరి ఆయనకి భోజనం లేకపోవడం ఏంటి అని అన్నప్పుడు, ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య బాగలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళడం, ఏ హాస్పిటల్కి వెళ్ళిందో ఆయనకు తెలియకపోవడం, సో ఆయనకు అలా 3 గంటల వరకు భోజనం లేదనమాట. అలా మన మహాత్ముల్ని ఎప్పుడూ కానీ పరీక్షించకూడదు. ఇంకోటి ఏంటంటే ఏదైతే మనము ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు సోషల్ మీడియా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు మనం సోషల్ మీడియా వచ్చేసింది ఎక్కువ. ఇది వచ్చేసిన తర్వాత ఒక్కొక్కరు ఒకటి చెప్తూ ఉంటారు, నేను ఈ గురువు దగ్గరికి వెళ్ళాను, వీళ్ళ దగ్గరికి వెళ్ళాను, వీళ్ళు కలుసుకున్నానంటే దాంట్లో కొన్ని నాకు తెలిసి నేను చూసినంత వరకు కొన్ని నెగిటివ్ కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను పిచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు గురువులు అంటున్నారు, ఇవి ఎక్కువ చూస్తున్నాం మేము. అవధూతలందరూ పిచ్చివాళ్ళు కాదు, అలా అని ప్రతి పిచ్చివారు అవధూత అయితే కాదు. ఇది మనం తెలుసుకొని, ఎందుకంటే మనకు వెంకటేశ్వర స్వామి చెప్పినట్టు ఒక మనిషిని అరె అంటేనే మనం ఎంతో కర్మ తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి మీరు మనము ఒక గురువుని పట్టుకొని లేదా వాళ్ళు అవధూత లేదా పక్కన పెడదాం, మనం వాళ్ళని దూషించకూడదు ఒక మనిషిని. తెలిసి తెలిసి తెలియని తప్పుతో మనం దూషించడం ద్వారా దానివల్ల మనం ఎక్కువ కర్మను సంక్రమించాల్సి ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ గురు బంధువులతో అట్లా కలిసినప్పుడు నేను వింటూ ఉంటాను, అమ్మ నేను ఈ గురువు దగ్గరికి వెళ్ళాను, ఇలా కలిశాను, కానీ నాకు అనుకున్న పని అయితే జరగలేదు, నేను వదిలేశాను అంటున్నారు. అలా ఎలా వదిలేస్తారో నాకు అర్థం కాదు. కష్టం వచ్చిందని చెప్పి ఇంట్లో వాళ్ళని వదిలేయలేం కదా. అలా అని ఒక గురువుని మనం నమ్ముకున్న తర్వాత ఒక గురువుని మనం నమ్ముకున్న తర్వాత అలా ఎలా వదిలేస్తాం? ఎందుకంటే ఇప్పుడున్న మన చుట్టూ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ బంధుత్వాలు అనేది ఇక్కడ వరకే ఉంటాయి. కానీ గురువు అనే అతను మన జన్మ జన్మల నుంచి మనం తీసుకొని రాగలరు, మనల్ని ఉన్నత స్థితికి చేర్చే వరకు. ఈ జన్మలో జరిగింది మనకు నెక్స్ట్ జన్మకి గుర్తుండదు అది ఖచ్చితంగా. కానీ గురువు అలా కాదు, ప్రతిదీ ఆయనకి త్రికాల జ్ఞాన స్వరూపులు, సర్వజ్ఞమూర్తి, ఆయనకు తెలియంది ఏముండదు. కాబట్టి మనకు నెక్స్ట్ జన్మలో కూడా ఆయన మనల్ని తీసుకొని వచ్చి మనల్ని ఎలా ఉన్నత స్థితికి చేరుస్తారు. మనం ఆయన తీసుకున్నది ఒకటే, మనల్ని గమ్యానికి చేర్చాలి. మనకి ఇక్కడ జరిగింది రేపు జరిగేది తెలియదు మనకి, కానీ ఆయన త్రికాల జ్ఞాన స్వరూపులు. ఈ పని ఈ టైంలో చేయాలి అంటే అది చేయాలి. వెంకయ్య స్వామి వారి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ఒకసారి వెంకయ్య స్వామికి జావ సేవ చేసే ఒక అతను బయట రాజకీయాలు మాట్లాడి రావడం వల్ల ఆయన ఆ రోజు జావా సేవ చేయించుకోలేదు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది స్వామి ఏం చెప్పారు, ఎలా ఉన్నారు అనేసి. బయట మనకి బయట మాటలు అనవసరం. మనకి మనం ఏంటి, మనం సేవ చేసుకున్నామా, స్వామి దగ్గర మనం ఉన్నామా, మన పనులు మనం చేసుకున్నామా, మన స్వామి ఆదేశాలు పాటించామా అన్నట్లుగానే ఉండాలి. ఇంకా మనం చేసుకున్నదే కదయ్యా మనకు అన్నారు. ఒక్కొక్కసారి పోయే వాళ్ళని పోనిచ్చేదే కదయ్యా అన్నారు. మనం ఎలా ఉండాలి అంటే ఇంకా స్వామిని వదలకూడదు అని గట్టిగా పట్టుకున్నప్పుడు, మనం నిర్ణయించుకున్నప్పుడు ఆయన మనల్ని ఎంత దూరమైనా తీసుకెళ్తారు, మన కష్టాల నుంచి గట్టెక్కిస్తారు. వారు ఉండే దాన్ని పట్టే కదయ్యా మనం ఉండేది అన్నారు. సో నమ్మిన వారికి సొమ్ము, నమ్మకుంటే దుమ్ము. ఇంకా స్వామి దయ అన్నారు.